అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే నెల 11వ తారీఖు 2025 సంవత్సరం ఆదివారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 11వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి చతుర్దశి, నక్షత్రం స్వాతి, కరణం కర, పక్షం శుక్లపక్షం, యోగం రీతి పాత రోజు ఆదివారం, జన్మరాశి తులారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:50 నుండి 12:44 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం సాయంత్రం 5:14 నుండి 6:20 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 5:21 నుండి 7 గంటల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 10:15 నుండి 1:50 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల అయితే జాగ్రత్త పడడం అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం అయితే ఉంది. సానుకూల దృక్పథం కలిగి సమర్థించగల ఎవరైనా సరే మిత్రులతో బయటకు వెళ్ళండి. ఈరోజు మీ యొక్క ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని అందుకోవచ్చు. మన ఆలోచనలు కొత్త ప్రపంచాన్ని రూపొందిస్తాయి. కావున మీరు మంచి పుస్తకాలు చదువుకోవడం ద్వారా మీ యొక్క ఆలోచన శక్తిని పెంపొందించుకోండి. ఈరోజు మీ మంచి విజయాలైతే అందుబాటులో ఉంటాయి. ఈరోజు మొత్తం ప్రేమతో నిండిపోయి ఉంటుంది. వైద్య నిపుణులు ఈరోజు కలిసిపోవచ్చు, అలసిపోవచ్చు. మనోవేదన ఎక్కువగా ఉండడం, విశ్రాంతి తీసుకోలేరు. అకౌంటింగ్ మేనేజ్మెంట్ మరియు అకౌంటింగ్ మేనేజ్మెంట్ స్టడీస్ అభ్యసించే విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఈరోజు కళాకారులకు కొత్త సవాళ్ళు స్వీకరించడం వల్ల మరింత శక్తివంతంగా, బలంగా ఉంటారు. తమ కొత్త రికార్డులను అధిగమిస్తారు. మీరు కనుక తగిన విశ్రాంతి తీసుకోకుండా అత్యధికంగా అలసిపోయి ఉంటే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మీరు ఇదివరకటి కంటే అధికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. భౌతిక వృత్తికి పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నియంత్రణ అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు. మీరు ఈరోజు భాగస్వామితో ఓ అద్భుతమైన సమయాన్ని గడపవచ్చు. చెట్టు నీడ కింద కూర్చోవడం ద్వారా మీరు మానసికంగా, శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీరు ఆర్థికంగా మరింత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. నూతన వస్తు వాహనాలు చేస్తారు. ఇంటా బయట నూతన ఆవరణలు పరుస్తారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. బంధువుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి లభిస్తుంది. ఉద్యోగ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. మీ చంచలమైన మరియు ఉద్వేగ స్వభావం మిమ్మల్ని ప్రేమికుడిగా మారుస్తుంది. ఒంటరిగా మారి ఈరోజు మూడీగా ఉంటారు. అలా ఉండకూడదు. లేకపోతే వారు కొన్ని మంచి అవకాశాలను కోల్పోవచ్చు. కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది. వారి ఆనందం ఈరోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది. ఈరోజు విద్యార్థులు తమ చదువులు బాగా రాణిస్తారు. కొందరు తమ క్లాస్మేట్స్ కూడా సహాయపడవచ్చు. వారిని ఒక మెరుగైన టీమ్గా ఏర్పరిచే స్పోర్ట్స్ టీం చాలా ఆనందంగా ఆస్వాదిస్తుంది. ఈరోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు బాగానే ఉంటారు. నవ్వి నవ్వించే బంధువుల కంపెనీ మీ టెన్షన్లను భరిస్తుంది. ఎంతో అవసరమైన రిలీఫ్ని ఇస్తుంది. ఇటువంటి బంధువులు ఉండడం మీ అదృష్టం. ఇంతకు మున్పు మీరు భవిష్యత్ అవసరాల కొరకు మీరు పెట్టిన పెట్టుబడి వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలను అందిస్తాయి. పిల్లలకు చదువు పట్ల శ్రద్ధ లేని వలన బడిలో మాట పడి కొంచెం నిరాశకు కారణం కాగలరు. ప్రేమ మీ మనసును పరిపాలిస్తుంది. మీరు ప్రవేశించిన ఏ పూర్తి అయినా సరే పోటీతత్వం వల్ల మీకు గెలుచుకొని వస్తారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. నక్షత్రరీత్యా ఈరోజు తెలుపుతున్నది ఏమనగా, మీరు ఈరోజు సమయం మొత్తం టీవీ చూడడానికి వినియోగిస్తారు. ఈరోజు పరీక్ష ఫలితాల కోసం ఎదురుచూసిన పిల్లలకి, వ్యాపారవేత్తలకు ఊహించని ఆర్థిక సహాయం లభిస్తుంది. ఇది వారు ఉత్పత్తిని పెంచడంలో, వ్యాపారాన్ని విస్తరించడంలో వారు బాగా సహాయపడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి రోజు. వారు గాలిలో మెడలు కట్టకుండా ఆచరణాత్మకంగా పనిచేస్తారని అణిగి మణిగి ఉండాల్సి ఉంటుంది. ఉపాధ్యాయులకు ఈరోజు అదనపు పని ఉంటుంది. అదనపు క్లాసులకు హాజరు కావడానికి వారు ఎక్కువసేపు ఉండాల్సి రావచ్చు. ఈరోజు ఆటలాడేవారు అనారోగ్య బారిన పడవచ్చు. దీనివల్ల మీరు అంతర్జాతీయ కార్యక్రమాల్లో పాల్గొనలేకపోతారు. సంపాదన కొరకు కొత్త అవకాశాలు రావడానికి మంచి రోజు. ఈరోజు మీ ఆశయ చిత్రత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడికి జీవితంలో సంతోషం ఒక వస్తువును పొందడంలో రాదు, కానీ మన లోపల ఉండే భావన అనేది అర్థం చేస్తారు. కనుక మిమ్మల్ని అనుసరిస్తాడు. మీరు మీ భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనం ఈరోజు మీ చేతికి వస్తుంది. ఎవరిని కూడా ఎవరి లక్షణాలను గురించి అంత తొందరగా అంచనా వేయకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును. మీ సానుభూతిని కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చును. కొత్తగా ప్రభావంతం ఏర్పడే అవకాశాలు కరెక్ట్గా ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిగత మరియు విశ్వసనీయత వివరాలను బయటపెట్టవద్దు. కాలం విలువైనది. దానిని సద్వినియోగం చేసుకోవడం వల్ల మీరు అనుకున్న ఫలితాలను సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలోని ఆవశ్యకత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం.
ఇది మీరు అర్థం చేసుకోవాలి. పనిలో మీరు సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తున్నట్టుగా ఉంది. మీరు ఈరోజు మొత్తాన్ని వృధా చేసి కొని భావిస్తారు. కనుక ఈరోజు మీరు పనికి వచ్చే విధానంగా చూడండి. ఈరోజు మీరు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. బంధుమిత్రులతో వివాదాలు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. చేపట్టిన పనులలో మరింత మందకొడిగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కలిసి వస్తాయి. ఉద్యోగంలో అధికారులతో సమస్యలు కలుగుతాయి. ఈరోజు మీ ఉదారమైన మరియు సాధారణ లక్షణం మీకు కొన్ని ఆనందకరమైన క్షణాలను మీకు అందిస్తాయి. ఈరోజు పిల్లలు తమ చిన్న తోబుట్టు వల్ల ఆప్యాయత శ్రద్ధ చూపుతారు. ఈరోజు మీకున్న అన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీరు ట్రిప్ ప్లాన్ చేయాలి. నిరుద్యోగులకు కృషి మరియు అంకిత భావానికి ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులు ట్యూషన్లకు అధిక సమయం కేటాయించాలి. చదువుకునేటప్పుడు ఏకాగ్రత కోల్పోయేవారు ఈ విషయంపై ఎక్కువ దృష్టి సాధించాలి. ఈరోజు సహ ఉద్యోగులు మరియు డిపార్ట్మెంట్లో చేసిన కృషికి ఉపాధ్యాయులు సంతోషిస్తారు. ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం ఉన్నది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసుకునే అవకాశం ఉన్నది. ఆదివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపాదన అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చేసి బలమైన ఆర్థిక పరిస్థితి కొరకు సూర్యభగవాన్ని చదువుకొని సూర్యభగవానుడికి పాటలు పాడండి. సూర్యభగవానుడికి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీరు అర్ఘ్యం ఇవ్వండి. దేవతల ఆశీర్వచన బలంతోనే అనుకూలమైన ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనతో ముందుకు సాధిస్తారు. సమాజంలోని గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలోనే పెద్దల సలహాలు మేలు చేస్తాయి. మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విశేషమైనటువంటి ప్రస్తుత విజయాన్ని ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలోని అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. విభేదాలు తొలగును, కష్టాలు తొలగును, మనోవిచారణ తొలగును, ప్రయత్నాలు తొలగును. ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రారంభించబడిన పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా కూడా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు.
సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అదే విధంగా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. ఊహించినటువంటి దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలను సిద్ధిస్తాయి. ఇంట్లో శుభవార్తలు ఏర్పడుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. దయనీయంగా వ్యవహరిస్తారు. ప్రశంసలను అందుకుంటారు. ప్రయాణాలు ప్రయాణిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది.